నందు నువ్వు నిద్ర లేచి ఉండాలి బ్రహ్మముహూర్తం అనగా ఏమి ఒక మనుష్యుడు నిద్ర లేవవలసిన సమయాన్ని ఎలా లెక్కెట్టుకోవాలి అని అడిగారు ప్రాతకాలము నందు నిద్రించి ఉండరాదు ప్రాతకాలం అనగా ఏమి ప్రాతకాలము ప్రదోషము అని రెండు మాటలు మనకి ప్రాతకాలము అంటే సూర్యోదయం ఎన్ని గంటలకు అవుతోంది అందుకు లెక్క కడతాడు ఋషి పంచాంగము అని ఉంటుంది తిథి వార నక్షత్ర యోగ కరణ ఐదింటిని చెప్తుంది కాబట్టి ఐదు అంగములతో ఉంటుంది కాబట్టి పంచాంగం వాళ్ళు ఋతువుని బట్టి నెలని చెప్పి సూర్యోదయము సూర్యాస్తమయము రాస్తాడు సూర్యోదయం అవుతుందో చెప్తాడు సూర్యోదయం అవుతుందని పంచాంగంలో చెప్పబడిందో అక్కడ నుంచి ఎనభై ఎనిమిది నిమిషముల ముందు నిద్రలేవాడు దానికి ప్రాతకాలం అని పేరు ఎనభై ఎనిమిది నిమిషముల కన్నా ముందు నిద్రపోయిన వాడెవరో వాడు అరుణ దర్శనం చెయ్యలేదు అని గుర్తు అరుణ దర్శనము అంటే ఏమిటంటే ఒక కారు అనుకోండి ముందు లోపల కూర్చున్నవాడు కనపడతాడా డ్రైవర్ కనపడతాడా డ్రైవర్ కనపడతాడు అలాగే పరబ్రహ్మస్వరూపుడైనటువంటి సూర్యనారాయణ మూర్తి వస్తున్నప్పుడు మొదట ఆయన సారథి కనపడతాడు ఆయన సారథికి అరుణుడు అని పేరు అరుణోదయము అంటారు ముందు సారథి కనపడతాడు అదే ఎర్రటి కాంతి బింబం ఎర్రగా వస్తుంది మొట్టమొదట ఆ సారథి దర్శనం చెయ్యాలి ఓ అరుణోదయం అయిపోతోంది వచ్చేస్తున్నాడు మా తండ్రి అదిగో ఎర్రగా ముందు రథసారథ వస్తున్నాడు అని దర్శనం చేస్తే వెనక బంగారు కాంతులతో ఒక కొద్ది క్షణాల్లో మారిపోతుంది ఆదిత్య హృదయం చదివినంత సేపడుతుంది పట్టి బంగారు కాంతుల్లోకి వస్తాడు అప్పుడు పరమేశ్వరుడు జ్యోతిరూపుడై వస్తున్నాడు అని గుర్తు నమ పూర్వాయ గిరయ పశ్చిమే గిరయ నమ జ్యోతిర్గణానా పతయే దీనాధిపత నమ జయాయ జయభ్రాయ హర్యశ్వాయ నమో నమ నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమ నమ పద్మ ప్రభు ప్రబోధాయ మార్తండాయ నమో నమ సూర్యాయ సూర్యాదిత్యవర్చసే అని రుద్రం ఎలా నమస్కారాలు చేస్తుందో హృదయం ఆదిత్యహృదయం నమస్కారాలు చేస్తుంది వచ్చేస్తున్నాడు బ్రహ్మ ఆయన బ్రహ్మ విష్ణు శివాంశ సంభూతుడై వస్తున్నాడు పరమేశ్వరుడు అందుకని మూడు మూర్తులు కలిస్తే అసలు పరమేశ్వరుడు యొక్క స్వరూపము భా కాంతి అపారమైన కాంతి ముద్దయే స్వరూపం దాన్ని మీరు తర్వాత ఏ పేరు పెట్టి పిలవండి ఈశ్వరుడికి అభ్యంతరం లేదు బ్రహ్మ సశివ సహరి శ్రేంద స్వక్షర పరమస్వరాట మీరు ఏ పేరు పెట్టి పిలిచినా యథార్థమునకు ఆయన యొక్క స్వరూపము కాంతి ముద్ద అందుకే తిక్కనగారు అంటాడు సూర్యనారాయణమూర్తి గురించి చెప్తూ నీరజాకరములు నిష్ఠయి చేసిన భవ్యత పంబు ఫలంగా దినముఖాకి నందిత చక్రయుగ్మకంబుల యనురాగంపు బ్రోవనంగ హరిహర బ్రహ్మ గరగిన గట్టి అనగా అతుల వేదత్రయలతికాచయము లతికాచయము పినుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెర ఎగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు బుకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగి అంటాడు ఆ సూర్యబింబం వస్తూ ఉంటే బ్రహ్మ విష్ణువు శివుడు ముగ్గురూ కలిసినటువంటి తేజస్సుతో కూడిన ముద్ద అది తామర మొగ్గలుట ఇలా రెండు చేతులు ఎత్తినట్టుగా ముగిలించుకొని రాత్రల్లా తపస్సు చేస్తే వాటి తపస్సుకి మిచ్చి వచ్చాడా అన్నట్టు వస్తాడ నీరజాకరములు నిష్ఠయై చేసిన భవ్యత పంపు ఫలమనంగా దిన నందిత చక్రయుగ్మ కంబులయనురాగంపు బ్రోవనంగా ఆ చక్రవాక పక్షులకి చీకటి పడితే కళ్ళు కనపడదు వాటికి విపరీతమైనటువంటి ప్రేమ దంపతులకి అవి ఆడపక్షి మగపక్షి తప్పిపోతాయి రాత్రి కనపడవు అరుస్తూ ఉంటాయి ఓ ఒకదాంతో ఒకటి కలవాలని వాటికి సూర్యోదయం అవుతుండగా అరుణోదయం అవగానే కనపడుతుంది భార్య భర్త ఒకళ్ళకొకళ్ళు సంతోషపడిపోయి దిగ్గిరి దిగ్గిరిగా కూర్చుని ఒకళ్ళ ముక్కుతో ఒకళ్ళు ఉరుసుకుంటూ సంతోషపడిపోతారట రాత్రల్లా భార్య కనపడలేదని భర్త భర్త కనపడలేదని భార్య చక్రవాక పక్షుల జంటలు మహానుభావాలు నువ్వు ఉదయించవయ్యా మా దంపతులకు ఒకళ్ళ ఒకళ్ళం కనపడతామని ప్రార్థన చేస్తే వచ్చాడా అన్నట్టుగా వచ్చేట చక్రయుగ్మకంబుల అనురాగంపు భ్రూవనంగా హరిహరిహర హరి హర బ్రహ్మ మహానుభావంబులొక్కటింకాగా గరగిన గట్టి అనగా బ్రహ్మగారిని విష్ణువుని పరమశివుణ్ణి కలిపి ఒక ముద్ద చేసేస్తే ఆ ముద్ద ఒక తేజపుంజమైతే అదే సూర్యనారాయణమూర్తి కాబట్టి కరగిన గట్టి అనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూలకందమనగా ఒక కందని తీసుకెళ్ళి మట్టిలో పాతితే మూడు వేపుల నుంచి మూడు తీగలు పుట్టినట్టు వేదములనబడేటటువంటి తీగలు ఏ పరబ్రహ్మము నుండి పుట్టాయో ఆ పరబ్రహ్మనేటటువంటి ముద్ద చూడాలంటే నువ్వు సూర్యనారాయణ మూర్తిని చూడాలి కాబట్టి అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగ అఖిల జగముల కందెర సమస్త ప్రపంచం యొక్క కళ్ళు తెరుచుకునేటట్టు చేస్తూ జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభనంబును నచ్చి హృదయం అనేటటువంటి పద్మం విచ్చుకుంటుంది చేతులు అనబడేటటువంటి సరోజము ముడుచుకుంటాయి ఆయన్ని చూడగానే ఇలా నమస్కారం చేస్తాం హృదయ పద్మాలు ఇలా విచ్చుకుంటాయి కాబట్టి ముకుళనంబును జృఢనంబును నచ్చి భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగే ఈ కంటితో చూడడానికి వీలైనటువంటి ఏకైక పరబ్రహ్మస్వరూపము ప్రాతకాలమునందు మాత్రమే మీరు చూడగలరు అలా చూడడానికి వీలైన రీతిలో ఆయన వస్తూ ఉండగా పరబ్రహ్మమే వస్తున్నా కూడా ధిక్కరించి వాడెవరో వాడు కృతజ్ఞనుడు వడు